Hi friends, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో అనేక రకాల పరిహారాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటున్నాము. ఈరోజు చూడబోయే ఒక వీడియో అనేది చాలా డిఫరెంట్ అయిన ఒక వీడియో అండి. అంటే హెయిర్ గ్రోత్ గురించి, నల్లగా ఒత్తుగా మనకి జుట్టు పెరగాలనే ఆశ అనేది అందరికీ ఉంటుందండి. అందుకోసమని మనం ఎన్నో రకాల హెయిర్ గ్రోత్ అవ్వడానికి ఎన్నో రకాల ప్యాక్స్ వాడుతూ ఉంటాము, ఎన్నో రకాల హెయిర్ ఆయిల్స్ వాడుతూ ఉంటాం. అంతేకాకుండా హెల్త్ పరంగా మనం ఒక డ్రింక్ అనేది ఉందండి. అంటే ఈ డ్రింక్ని కనుక మనం ఇంట్లోనే తయారు చేసుకొని తాగగలిగితే, అంటే రోజు కూడా ఒక గ్లాస్ తాగగలిగితే మనకి ఒక వారం రోజుల్లోనే ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఆ హెయిర్ డ్రింక్ అనేది ఎలా తయారు చేసుకోవాలి, అది ఎలా తాగాలి, ఎన్ని రోజులు వాడాలి అనేది ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంతకుముందు అండి స్టార్టింగ్లో మన ఛానల్లో మనం ఒక హెయిర్ గ్రోత్ అండి, గ్రోత్ గురించి కాకుండా మనకి ఇంకా కూడా హెన్నా అనేది ఎలా పెట్టుకోవాలి అంటే ఒక జుట్టు అనేది తెల్లబడే వాళ్ళకి కలరింగ్ అనేది ఎలా మార్చుకోవాలి, హెన్నా పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది ఎలా దొరుకుతుంది అనే విషయాన్ని కూడా నేను మన పాత వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుందండి. ఆ హెన్నా పెట్టుకునే విధానాన్ని గురు విధానాన్ని గురించి కూడా మీరు ఆ వీడియోలో చూడొచ్చు. అంటే అండి హెన్నా దేనికోసము అని అంటే కనుక జుట్టు ఊడకుండా ఉండాలి అని అన్నా హెయిర్ గ్రోత్ కోసమైనా హెన్నా పెట్టుకుంటా. అంటే అవన్నీ కూడా పై పైన మనం రాసే ఒక మందు లాంటిదండి. అంటే ఏదైనా ఒక దెబ్బ తగిలింది అనుకోండి, ఒట్టి ఆయింట్మెంట్ రాస్తే సరిపోతుందా? మనకి హెల్త్ పరంగా అంటే ఇన్నర్గా ఇన్నర్ టేకింగ్ అనేది ఎక్కువగా హెల్తీగా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ జుట్టు విషయంలో కూడా అంతేనండి. మనకి చాలా వరకు కూడా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కూడా అండి ఎంతో ఆశ అనేది ఉంటుంది. జుట్టు అనేది చాలా మందంగా ఉండాలి, బౌన్సీగా ఉండాలి, అంటే అండి వాల్యూమ్ అనేది ఎక్కువగా ఉండాలి, చాలా మందంగా ఉంటే చూడడానికి బాగుంటుంది అని అందరికీ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ప నూనెలు రాసినా సరే, అంటే రకరకాల నూనెలు మనకి వచ్చినాయి ఇప్పుడు. అంతేకాకుండా హెయిర్ ప్యాక్స్ వాడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా ఊరికనే పై పైన రాసే మందులేనండి, మందు లాంటిదన్నమాట ఇవన్నీ కూడా. అంతేకాకుండా మనకి హెల్త్ పరంగా తీసుకోవాల్సిన ఒక శక్తివంతమైన ఒక డ్రింక్ ఉందండి. ఫస్ట్ మన బాడీ అనేది స్ట్రాంగ్గా ఉంటేనే కదా ఆ జుట్టు అనేది లోపల నుంచి మనకి పెరగాలి అని అంటే కనుక, మనకి సపోర్ట్ని ఇవ్వాలి అని అంటే ఇలాంటి ఒక డ్రింక్ అనేది మన రోజు కూడా ఒక గ్లాస్ తాగితే చాలా మంచిదండి. ఎవరైనా తాగొచ్చండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, ఆడవాళ్ళ దగ్గర నుంచి మగవాళ్ళ వరకు కూడా ఈ డ్రింక్ని తాగొచ్చు. ఎందువల్లంటే ఇప్పుడు సమ్మర్ అండి, ఈ సమ్మర్కి చాలా వరకు కూడా ఉపయోగపడే ఒక హెల్తీ డ్రింక్ అండి. జుట్టుకు మట్టుకే కాదండి, ఇది హెల్త్ పరంగా చాలా స్ట్రాంగ్ అవడానికి బా ఈ డ్రింక్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ సమస్య అందరికీ కూడా ఏంటి అని అంటే కనుకండి, జుట్టు అనేది బాగా ఊడిపోతుందక్క, నాకు జుట్టు అనేది బాగానే ఉంది కానీ ఊడిపోతుంది. ఇలా ఊడిపోతూ ఉంటే కనుక ఎంత సన్నగా అయిపోతుందేమో అని భయం వేస్తుంది అని అనుకునే వాళ్ళకి కానివ్వండి, ఎలాంటి వాళ్ళకైనా సరే ఈ డ్రింక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలాంటి హెయిర్ ప్యాక్స్ అనేవి కానీ ఏదైనా సరే నూనెలు కానీ మనం అప్పుడప్పుడు వాడుతూ ఉన్నా కూడా వాటితో పాటు ఇవి అవసరం లేదని చెప్పడం లేదండి, వాటితో పాటు మనం లోపలికి హెల్త్ పరంగా తీసుకోవాల్సిన డ్రింక్ అండి ఇది. అలా హెల్త్ చక్కగా ఉంటేనే మనకి గ్రోత్ ఏదైనా కూడా బాగుంటుందన్నమాట. అందువల్ల ఆ డ్రింక్ అనేది ఎలా తయారు చేసుకోవాలి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం తయారు చేసుకోవాలి. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ సమ్మర్ కంటే చాలామందికి కూడా మనందరము అనుకుంటూ ఉంటాం, బయటకు వెళ్తే చాలు ఒక మజ్జిగని మనం ఎలా అయితే తాగాలి అని అనుకుంటామో అలా గనక ఇంట్లోనే తయారు చేసుకొని చేసుకొని ఈ హెల్తీ drink అనేది నిజ నిజంగా ఒక గ్లాసు పెరుగు ఉంటే చాలండి. ఆ పెరుగుతో పాటు ఇంకా ఏమేమి వస్తువులు వేస్తే కనుక మనకి హెల్త్ పరంగా జుట్టు అనేది చాలా బాగా ఒత్తుగా పెరుగుతుంది అనేది కూడా ఈరోజు మీకు చూపిస్తానండి. ఇంకా వీడియోలోకి వెళదాం చూడండి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసండి, మన ఇంట్లో ఉండే వస్తువులకి అంటే అండి ముఖ్యంగా వాడవలసిన వస్తువులు అంటే ఈ జ్యూస్కి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే కనుక ఒక రెబ్బ కరివేపాకు తీసుకోండి ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర తీసుకోండి, వాటితో పాటు కొంచెం మనకి అల్లం ముక్కలండి, ఒక నాలుగు ఐదు అల్లం ముక్కలు తీసుకోండి, కొంచెం పచ్చిమిరకాయలు అంటే ఒక్క పచ్చిమిరకాయ చాలు, ఆ పచ్చిమిరకాయ ముక్కలు కోసి నేను చూపిస్తున్నాను. ఆ తర్వాత ఒక చిన్న ఉసిరికాయ అండి, ఉసిరికాయలు ఇప్పుడు దొరుకుతున్నాయండి మీకు. పెద్ద పెద్ద ఉసిరికాయలు మీ ఇంట్లో చెట్టు ఉన్నా సరే, లేదంటే కనుక మీరు కొని తెచ్చుకున్నా కూడా ఉసిరికాయ అనేది నిజంగా మనకి జుట్టుని బాగా పెంచడం కోసం అంటే అండి బాగా నల్లగా మందంగా పెరగాలి అని అంటే కనుక ఉసిరికాయ చాలా మంచిదండి. అంతేకాకుండా ఒక హాఫ్ చెక్క మనకి నిమ్మ నిమ్మకాయ బద్ద ఉంటే సరిపోతుందనమాట. వీటన్నిటితో పాటు ఒక గ్లాసు పెరుగు అనేది తీసుకోవాలి. ఒక గ్లాసు కానీ అంటే మీకు ఎంతమందికి అయితే మీరు ఈ జ్యూస్ రెడీ చేస్తున్నారు, ఇంట్లో మీరు ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కూడా తాగొచ్చండి. జుట్టు ఊడడం సమస్య అనేది అందరికీ ఉంటుంది. అంతేకాకుండా జుట్టు బాగా పెరగాలి అని అన్నా, లేదంటే అసలు మనకి ఒక హెల్త్ పరంగా ఈ ఉసిరికాయ కానీ నిమ్మకాయ కానీ అల్లం కానీ పెరుగు కానీ మీ అందరికీ తెలుసు కరివేపాకు ఎంత బాగా ఉపయోగపడుతుంది జుట్టుకి ఊడకుండా ఉండడానికి, నల్లగా పెరగడానికి అనేది మీ అందరికీ తెలుసు. అటువంటి ఈ వస్తువులతో మీరు చక్కగా ఏం చేస్తారు అని అంటే ఒక మీరు మా మామూలుగా ఒక మిక్సీ జార్ ఉంటుంది కదా, అది తీసుకోండి ఫ్రెండ్స్. అది తీసుకొని మీరు ఈ ఉసిరికాయని ముక్కలుగా చేసుకోండి ఫ్రెండ్స్. అంటే లోపల ఒక గింజ ఉంటుంది కదా, ఆ గింజను తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీలో వేసుకోండి. వాటితో పాటు మీరు పక్కనే ఉన్న మీరు ఈ అల్లం ముక్కలని ఒక చిన్న మిర్చి మీకు కారానికి సరిపడా వేసుకోండి. వాటితో పాటు ఒక గ్లాసు పెరుగును వేయండి, ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. మీకు సాల్ట్ అవసరమైతే కొంచెం దానికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోండి. మీరు కొంచెం పెద్ద జార్లో తీసుకోండి. తీసుకుంటే కనుక ఇది ఒక జ్యూస్ లాగా చక్కగా ఒక హెల్తీ డ్రింక్ లాగా అవుతుందండి. ఇది కనుక మీరు ఇంటిల్లి పాది అండి, మీరు నలుగురున్న మనుషులు ఐదులు ఐదుగురున్నా కూడా మీకు ఎంత అయితే అవసరమో అంత పెరుగు తీసుకోవచ్చు అనమాట. ఆ పెరుగుతో సహా అన్నీ కూడా మిక్సీలో వేసేసి చక్కగా ఒకసారి గ్రైండ్ చేసేసేయండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీరు అలాగే తాగగలిగితే తాగొచ్చండి, లేదంటే వడిగట్టుకొని తాగాల్సి తాగాలి అని అనుకున్న వాళ్ళు వడిగట్టుకొని అయినా సరే మీరు తాగొచ్చండి. మీరు ఇలాగా ఒక వన్ వీక్ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా వరకు కూడా హెల్త్ పరంగా మంచిగా ఉంటుందండి. బాగా ఒక బూస్ట్ని ఇస్తుందండి, ఒక ఎనర్జీని ఇస్తుంది. ప్లస్ మనకి ఎండాకాలం కూడా చాలా బాగా పనిచేసే ఒక Health drink అండి ఇది. మనకి జుట్టు కూడా చక్కగా మందంగా పెరుగుతూ ఊడే వాళ్ళకు కూడా చక్కగా ఊడడం అనేది ఆగిపోతుంది. అంటే ఊడిన చోటంతా కూడా చక్కగా మళ్ళీ గ్రోత్ అనేది కూడా బాగా కనిపిస్తుందండి. మీరు ఒకసారి ఇలా చేయండి. మీరు మజ్జిగ చేసినప్పుడల్లా కూడా ఇవన్నీ కూడా మీరు వేసుకొని మజ్జిగలో ఒక చక్కగా మిల్క్ షేక్ లాగా మనం పాలల్లో ఎలా అయితే జ్యూస్ చేసుకొని మిల్క్ షేక్ చేసుకుంటామో అలా ఇలా చేసుకొని మీరు తాగితే కనుక మర్చిపోకుండా ఒక వారం రోజులు మీరు చేసి తాగి చూడండి. అక్క ఇది చాలా వరకు కూడా బాగుంది అక్క, మా పిల్లలు కూడా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి, మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు సాల్ట్ ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకోండి. సాల్ట్ వేసుకొని తాగలేని వాళ్ళు మీరు హనీ అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే కనుక పంచదార కావాలనుకున్న వాళ్ళు పంచదార అయినా వేసుకోవచ్చు. నన్ను అడిగితే నేను సజెస్ట్ చేసేది సాల్ట్ అయితేనే మంచిదండి. ఈ ఎండాకాలం మీరు మజ్జిగతో ఎలా అయితే ఒక జ్యూస్ తాగుతారంటే లస్సీ తాగుతాం కదా, అలా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, జుట్టు అనేది ఇంకా ఊడనే ఊడదండి. ఉసిరికాయ కానీ కరేపాకు కానీ అంత శక్తి ఎక్కువ ఉందండి. మీరు ఒకసారి చేసి చూడండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.